డాక్టర్ బీ.ఆర్.అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జన్మదినోత్సవం పురస్కారాలు అందించుకొని తెలియపరుస్తూ ఈ palamaner మండలంలో వచ్చినటువంటి నాయకులకు అందరికీ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రపంచానికి కూడా ఈ భారత రాజ్యాంగ రచయిత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు మేమందరూ కూడా ధన్యవా పురస్కరించుకొని ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా డాక్టర్ బీ.ఆర్.అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించాలని ప్రతి ఒక్కరూ కూడా, అంబేద్కర్ అంటే అందరి వాడు కాదు, కొందరి వాడు కాదు, అందరి వాడనే ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ భారతదేశంలో మొట్టమొదట బీసీలకి రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యావత్ భారతదేశంలో అందరూ ప్రతి కులము ప్రతి మతము కూడా బాగుండాలనే ఆలోచన విధానంతో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అది ఇంగ్లాండ్ కాన్ఫరెన్స్ టేబుల్కి పోయేటప్పుడు మహాత్మా గాంధీ, జిన్నా గారు, అదేవిధంగా అంబేద్కర్ గారు ఈ లండన్ కాన్ఫరెన్స్ ఇంగ్లాండ్ కాన్ఫరెన్స్కి పోయేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ వారు మొట్టమొదటిగా మీ అంబే గాంధీ గారిని మీరు ఎవరి కోసం వచ్చినారంటే మేము భారతీయుల కోసం వచ్చినాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా జిన్నా గారిని ప్రశ్నిస్తే జిన్నా గారు ఏం చెప్పినారంటే భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ గురించి మేము వచ్చినామని చెప్ప చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారిని అడిగితే యావత్ భారతదేశంలో ఉన్న నా జాతి ప్రజల కోసం వచ్చినానని అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకున్న తర్వాత ఈ అక్కడ ఉన్నటువంటి జిన్నా గారికి, గాంధీ గారికి, అంబేద్కర్ గారు కూడా ఒక్కొక్క స్థావరాన్ని ఏర్పరచడం జరిగింది. ఆ స్థావరంలో ఉన్నటువంటి అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు ఏర్పరచడం జరిగింది. అప్పుడు ఆ తర్వాత జనరల్ జర్నలిస్టులు అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ గారు మొట్టమొదటిగా పోయేసి గాంధీని కలవడం జరిగింది. గాంధీ గారిని కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆయన సేవకులు, అయ్యా మహాత్మా గాంధీ నిద్రపోతా ఉన్నారు, మీరు ఆయనకు సమయం లేదు, మీరు వెళ్ళండి అన్నారు. ఆ తర్వాత జిన్నా గారి దగ్గరికి పోతే అదే పరిస్థితి జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అంబేద్కర్ గారు ఒక దీపం కింద, ఒక లైట్ కింద బుక్కులు పెట్టి చదువుతున్నాడు. ఎందుకంటే దీనికి కారణం ఏమంటే, కారణం ఏమనగా నా జాతి ప్రజలు ఇంకా విముక్తి కాలేదు, పేద ప్రజలు విముక్తి కావాలనే నినాదంతో నేను చదువుతా ఉన్నాను, నా జాతి విముక్తి కావాలనే ఆలోచనతో ఆయన చదువుకుంటూ ఉండడం జరిగింది. అప్పుడు మహాత్మా అంటే ఆయన మహాత్మా కాదు, జాతిపిత కాదు, అందరికీ మహాత్మా జాతిపిత అయితే నాకైతే జాతిపిత కాదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. నా మహాత్మా మహాత్మా అంటే ఈ మొట్టమొదటి భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలియపరచడం జరిగింది. ఈ జ్యోతిరావు పూలే ఈరోజు స్త్రీలకు హక్కు కానీ, సావిత్రిబాయి పూలే ఈ మొట్టమొదటి ప్రపంచ ఇవన్నీ కూడా ఏర్పడడం జరిగిందంటే ఈ జ్యోతిరావు పూలే యొక్క, సావిత్రిబాయి పూలే యొక్క నినాదంతో వాళ్ళ ఆశయాలు కొనసాగించాలని కూడా తెలియపరుస్తూ ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బీ.ఆర్.అంబేద్కర్, జోహార్ డాక్టర్ బీ.ఆర్.అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. కులం లేదు, మతం లేదు, మనుషులంతా ఒక్కటే. కులం లేదు, మనుషులు లేదు, కులం లేదు, మతం లేదు.
మనుషులంతా ఒక్కటే.